హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ రాధిక. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి సింప్లీ రాధిక. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మామూలుగా రొటీన్గా డైలీ మనం చేసే పనులే. ఇంకా ప్రొద్దునే లేచి ఇంకా ఇంటి ముందర ముగ్గు పెడదామనేసి ఇంకా నేను ఇంకా నీళ్ళు అయితే పెట్టేస్తుంటనమాట. పెట్టేస్తుంటే ఒక ఆవు అయితే వచ్చేసింది. ఇంకా అక్కడ నీళ్ళు కొన్ని నిలిచింటే నీళ్ళు తాగుతుందనమాట. ఇంకా నీళ్ళు నేను ఇంకా అలానే పైప్తో పెట్టేస్తే అది ఇంకా తాక్కోకుండా వెళ్ళిపోతుంది అనేసి ఇంకా అది చూడంగానే ఇంకా నేను పైప్ అక్కడ వేసేసి వచ్చేసాను అనమాట. నీళ్ళు అయితే తాగుతుందనమాట, తాగేసింది. ఇక్కడ వచ్చేసి ఇంకా బండలంతా కూడా అట్లనే ఇంకా కడిగేసినాను అనమాట. ఇంకా పైన మెటికెన్లు అంతా ఇంకా పిల్లలు ఏదో ఇంట్లో ఉండే ఆయిల్ అంతా ఇంకా మెటికెన్ల పైన అంతా పడేసింటే ఇంకా అదంతా ఇంకా కడిగేసినాను అనమాట. ఇంకా కడిగేసి ఇక్కడ కూడా ఇంకా బయట ఇంకా అదే నీళ్ళు పెట్టేసినాను అనమాట. నీళ్ళు ఇంకా పెట్టేసి ఇంక ఇంటి ముందర మామూలుగా ఇంకా డైలీ ఇంకా మార్నింగ్ లేవంగానే ముగ్గు ఎలా పెట్టుకుంటామో అలా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంటి ముందర వచ్చేసి ఇంకా ముగ్గు అయితే ఆ విధంగా అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా చెట్లు అదే ఇంకా గులాబీ చెట్టు అది ఒకటే ఉందన్నమాట. పెట్టింటే అవన్నీ చనిపోయినాయి, ఇది ఒకటే అట్లనే గట్టిగా నిలబడి ఇది ఒకటి బాగా పూలు అయితే బాగా కాస్తూనే ఉంటుందన్నమాట. కానీ అక్కడ మల్లె చెట్టు అంతా ఎక్కువ అర్లుకోయిందనమాట. అంతా ఆ గులాబీ చెట్టుకు కూడా అంతా చుట్టేసుకుందనమాట. లేదంటే ఆ చెట్టు బాగుండిండి ఇంకా పూలు ఎక్కువ పూసేదనమాట. ఒక్కొక్కసారి అయితే ఒక 10 పూలు అలా కూడా పూస్తుందనమాట. ఇంకా ముగ్గు అయితే ఆ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఎందుకంటే ఇక్కడ ఈ వెంచర్లకి ఎక్కువ ఆవులు వచ్చేస్తుంటాయి అన్నమాట. ఇంకా ఎందుకంటే ఇంకా ఇల్లు కన్స్ట్రక్షన్ జరగలేదు కాబట్టి ఖాళీ ప్లేస్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా వర్షాలు వచ్చినప్పుడు గడ్డి అనేది బాగా వేస్తుంది అనమాట. అందుకు ఆవులు వచ్చేస్తుంటాయి అన్నమాట వెంచర్లకి. ఇంక ఇక్కడ వచ్చేసి గన్నేరు పూలు ఏదో ఈ పూలు అయితే ఎంత బాగా పూసినాయో చూడండి, ఎంత కలర్ఫుల్గా వైట్గా కనపడిస్తున్నాయో, చాలా ముచ్చటగా అనిపించింది. ఇంకా అలా అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా అదే మల్లెపూలు అయితే కాసాయి. అది ఆకంతా మల్లె చెట్టుకంతా ఆకంతా పీకేసిందంటే ఇంకా పూలు ఎక్కువే ఇడు అనమాట. ఇంకా అది చాలా ఎక్కువ ఉంది, ఇంక అంత ఓపిక కూడా లేదనమాట ఆకంతా పీకేసేంత. ఇంకా అక్కడ వచ్చేసి క్యారెట్ అయితే ఇంకా నేను మా బాబుకి అయితే ఇంకా ఇస్తుంటాను కదా జ్యూస్ కనేసి మార్నింగ్. ఇంకా నేను ముగ్గు పెట్టేసుకోగానే ఇంకా అది బయట పని అయిపోతేనే ఇంకా ఫస్ట్ ఇంకా మా బాబుకి అయితే క్యారెట్ జ్యూస్ అయితే చేసిస్తానన్నమాట. ఇంకా ఆ జ్యూస్ తాగేస్తే ఇంకా మనకి ఒక ఫ్రీ అనేది ఇంకా అయిపోతుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకేం చేయలేదు. మా పాప అయితే ఇంకెప్పటి నుంచో అడుగుతూనే ఉందన్నమాట. నాకు ఉప్మా ఎంత ఇష్టమో మా పాపకి ఎగ్ రైస్ అంటే అంత ఇష్టం అనమాట. నేను ఇంక ఎన్నిసార్లు ఉప్మా తిన్నా కూడా నాకు ఇంకా తినాలనిపిస్తుంది. ఇంకా అట్లనే మా పాప కూడా ఎగ్ రైస్ అంటే చాలా ఇష్టము, చెయ్యి చెయ్యి అని పట్టింది అనమాట. ఇంకా నేనే నాకు టైం కుదరక నేను ఎగ్ రైస్ అనేది చేయకోకుండా ఉండింటనమాట. ఇంక మా పాప ఎక్కువ సతాయిస్తుంటే ఇంకా ఆ పిల్లనే ఇంకా అంగడికి వెళ్ళేసి ఇంకా అవి ఎగ్స్ ఒక ఆరేమో తీసుకొని వచ్చింది. ఇంకా చేసే వరకు వదలలేదన్నమాట. ఇంకా ఎక్కువ గోమ చేస్తుంటే ఇంకా వాళ్ళ కోసరానికి కదా మనం కూడా ఇవన్నీ చేసేది అన్నట్లు ఇంకా ఇంకా ఎగ్ రైస్ అయితే ఇంకా మా పాపకి అయితే ఇంకా అదే ఇంకా చేసిస్తున్నాను అనమాట. ఇంకా అదే టిఫిన్ అయితే ఇంకేం చేయలేదు, ఇంకా డైరెక్ట్ ఇంకా అదే ఇంకా రైస్ చేసేసి ఎగ్ రైస్ అయితే చేసేస్తున్నాను. ఇంకా అదే ఇంకా మధ్యాహ్నానికి ఇంకా ప్రొద్దునే అదే ఇంకా ఉంటుంది అన్నట్టు ఇంకా చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా మా పాప అయితే ఇంకేందన్నా ఇంకా అనుకుందే ఇంకా అది వెంటనే ఇంకా అవ్వాలన్నమాట. ఇంకా అది చేసేయాలన్నట్టు ఇంకా ఇది చేస్తుంది, ఇంకా లేదంటే అలిగేస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అదే ఇంకా పోపుకైతే పెడుతున్నాను అనమాట. ఇంకా అదే ఇంకా దాంట్లోకి ఏమేమి వేస్తారో ఇంకా తిరువాతలోకి పచ్చిమిర్చి, ఇంకా ఎర్రగడ్డ ఇంకా తరిగి అది ఆనియన్స్ అవి కూడా వేసేసి అయితే ఇంకా అలా చేస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ ఇంక అందులోకి ఇట్లా కరేపాకు, ఇంకా కొత్తిమీర, ఇంక ఇలా ఏంటివన్నా వేస్తున్నానంటే ఇంక అస్సలు మా పాప అస్సలు తిన్నే తిందు. ఇంకా అసలు ఇంకా తిను, ఇంకా అసలు ఇంకా తిననే తిందు. ఇంకా ప్లేట్ ఇంకా పెట్టినా కూడా పక్కకి తోసేస్తుంది అనమాట. ఎందుకో చిన్నపిల్లలకి అవన్నీ తినాలని ఇష్టం ఉండదు ఎందుకో. మళ్ళీ ఇట్లా ఆవాలు కానీ జీలకర్ర కానీ అవన్నీ పక్కకి ఏరేస్తూ ఉంటారనమాట. మీ ఇళ్ళలో కూడా మీ పిల్లలు కూడా అలా ఎంత జనం చేస్తారు కామెంట్ అయితే చేయండి. మా పిల్లలు అయితే అసలు తినరు అనమాట. ఇంకా అవన్నీ పక్క పెట్టేస్తారు. ఇంకా అందుకే ఇంకా ఇలా కొత్తిమీర కరివేపాకు అవన్నీ వేసినా కూడా ఇంకా పిల్లలు తినరు అన్నట్లు ఇంకా నేను కూడా చాలా దాంట్లోకి వేయను అనమాట. ఇంకా కొన్ని దాంట్లోకి అయితే తప్పనిసరి ఇంకా వేయాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడైతే చూడండి ఇంకా అంతా ఫ్రై లాగా అంతా వచ్చేసింది. ఇంక ఎగ్స్ అన్నీ వేసేసి ఇంకా ఆ విధంగా అయితే అంతా చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా మళ్ళీ ఇంకా అందులోకి ఇంకా కొంచెం అదంతా ఇదైన తర్వాత ఇంకా రైస్ ఇంకా వేసి ఇంకా కలుపుకోవడమే అనమాట. ఇంకా వచ్చేసి అంటే ఇంకా ఎగ్ రైస్ చేస్తే ఇంకా మరి ఇంకా దాంట్లోకి ఇవే వేయాలా అవే వేయాలా ఇంకా అన్నీ వేయాలా అన్నట్టయితే అట్లా కాదండి. ఇంట్లో మనకి ఇంకేది ఉన్నాయో ఇంకా అదే చూసుకొని వేసుకొని సర్దుకొని చేసుకోవాలన్నమాట. మనకి ఇది ఒకటి తక్కువ ఉంది అదే ఇంకా కానే కావాలా అన్నట్లు కొందరు చేస్తుంటారనమాట. మనం ఉండిన దాంట్లో మనం చేసుకోవాలన్నమాట. ఒక సమయం అంటూ ఒక సమయం ఇంట్లో అన్నీ ఉండవు అనమాట. ఎంత మనం సరే అంటే ఎంత మంచిగా అన్నీ మనం చేసుకున్నా కూడా ఏదో ఒకటి తక్కువైతే అవుతూ ఉంటుందన్నమాట. అన్ని టయాలు మనకు అనుకూలంగానే ఉండవు కాబట్టి ఒక్కొక్కసారి అటు ఇటు ఉంటుందన్నమాట. మనం బ్యాలెన్స్ అనేది చేసుకోవాలి. ఉన్నప్పుడు లేనప్పుడు, ఉన్నప్పుడు మంచిగా చేసుకోవాలి, లేనప్పుడు కూడా సర్దుకొని చేసుకోవాలని అయితే నేనైతే అలా అయితే అనుకుంటాను అనమాట. ఉండిన దాంట్లో నేను ఏదైనా కూడా చేసుకుంటా ఉంటాను అనమాట. ఇంకా ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా రైస్ అయితే ఇంకా వేసాను అనమాట. ఇంకా అందులోకి రైస్ కొంచెం వేసేసి మళ్ళీ అంతా అయితే పట్టదు, ఇంకా అదంతా మనం మసాలా అదంతా అంటుకోవాలంటే కాదు కదా అనేసి కొంచెం అయితే వేసేసి నేను ఇంకా అలా అయితే కలిపినాను అనమాట. ఇంకా మళ్ళీ అంతా కలిపేసి ఇంకా ఫైనల్లీ అయితే ఇదంతా కలిపేసి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే వచ్చేసింది ఎగ్ రైస్ అయితే. ఇంకా నాకు తెలిసిన విధంలో ఇలా నేనైతే చేసేసుకున్నాను అనమాట. అదే కదా చెప్తున్నా, ఒకటి ఉండి లేకుండా ఉండిన దాంట్లో చేసుకోవాలన్నట్టు నేను ఇంకా చెప్తున్నాను. నేను కూడా ఒకటి ఉన్నా లేకున్నా ఇంకా ఎగ్ రైస్ అయితే నేనైతే ఈ విధంగా అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా మా పాప అయితే ఇంకా కుమ్మేస్తుంది. ఇంకా అసలు ఎగ్ రైస్ అంటే చాలా ఇష్టం మా పాపకైతే, ఎన్నిసార్లు చేసి పెట్టినా కూడా కావాలని అంటుంది అనమాట ఎగ్ రైస్.
ఇంకా అదంతా ఇంకా చేసేసిన తర్వాత ఇంకా అందరము తినేసినాము. ఇంకా తినేసి ఇంకా మామూలే కదా, ఇంకా తినేసిన తర్వాత ఇంకేందైనా వంట చేసామని అంటే ఇంకా సామాన్లు అన్నీ అయితే ఇంకా సింక్ నిండా నిండిపోతుందన్నమాట. ఇంకా ఏది వంట చేయాలని ఇంకా సామాన్లు తప్పనిసరిగా అయితే పడతాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా అన్నీ చాలా ఉన్నాయి కదా ఇంకా సామాన్లు. మళ్ళీ కడిగి ఇవే బట్టలు అవి ఇవన్నీ వేసేసి కడిగేసుకుందాం అనుకుంటే ఇంక మళ్ళీ ఇంకా అంతా పెట్టేసుకుంటే బాగోదులే, ఇంకా తినేసినాం కదా ఇంకా ఇవన్నీ ఇంకా కడిగేసుకుంటే ఇంకా నీట్గా అంతా ఉంటుంది అన్నట్టు ఇంకా సామాన్లు అయితే ఇంకా అన్నీ కడిగేసుకుంటున్నాను అనమాట. వంట ఏమో బిరిబిరి చేసేసుకుంటాము, ఇంకా సామాన్లు తోమేసాటికి రావాలంటే ఇంకా బేజారు. ఎందుకంటే ఇంకా అన్ని సామాన్లు కడిగే వరకు నిలబడుకోవాలి, కనీసం ఒక గంట సేపు నిల్చుకొని కడిగేయాలి. ఎందుకంటే బ్యాక్ పెయిన్ వస్తాయి అలా మనం ఎక్కువసేపు నిలబడుకొని ఇంకా సామాన్లు కడిగేసినా కూడా నొప్పులు అనేది వస్తుంటాయి అన్నమాట. కాళ్ళు నొప్పులు కూడా వస్తాయి. నాకైతే ఇంకా కాళ్ళు అయితే గుంజేస్తాయి అన్నమాట. ఇంకా వంట చేసినప్పుడు అక్కడ నిలబడుకొని చేయాలి, మళ్ళీ సామాన్లు తోమినప్పుడు కూడా అంతసేపు నిలబడుకొని కడిగేయాలి కాబట్టి ఇంకా అసలు నొప్పులు అయితే భలే వస్తాయి అన్నమాట. ఇంకా మాకు ఇంకా బ్యాక్ సైడ్ అయితే సామాన్లు కడుక్కునేకైతే పెట్టుకున్నాం, కానీ చిన్నగా ఉందన్నమాట. ఇంకా ఇరకాటం అవుతుంది, ఇంకా అందుకే నేను ఇంకా ఇక్కడే కడిగేసుకుంటాను అనమాట. ఇంకా సామాన్లు అయితే అన్నీ తోమేసుకున్నాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అట్లా వెంటనే ఇంకా గ్యాస్ కూడా ఇంకా నీట్గా కడిగేసి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అన్నట్లు. ఇంకా మళ్ళీ స్టవ్ కూడా అంత కొంచెం అంత గలీజ్గా ఉంటే ఇంకా అది కూడా అట్లనే ఇంకా గ్యాస్ కూడా అంత నీట్గా కడిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా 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 ఆడోళ్ళకి ఇంకా డైలీ చేసుకోవాలి తప్పనిసరి చేయాల్సిన పనులు అనమాట. ఇంకా వంట అయిపోతే ఇంకా తినేసిన తర్వాత సామాన్లు తోమేసుకోవడం, సామాన్లు అయిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ అంతా ఇది అంతా క్లీన్ చేసుకోవడం, ఇంకా అదంతా గోడకంతా ఇంకా ఆయిల్ మనం పోపు అలా వేస్తాం కదా, ఎంత చక్కగా చేసుకుని ఎంత నీట్గా ఏమీ ఇది కాకోకుండా చేసుకోవాలని చూసినా కూడా ఇంకా రైస్ పెట్టినా పొంగిపోయేయటము, ఇంకేదైనా కర్రీస్ అలా కూరలు అలా పెట్టినా కూడా ఇంకా మనం ఆడే ఉండి చూడలేం కదా, అట్లా గ్యాస్ పైన పెట్టేసి ఇంకా అటు ఇటు పని చేసుకుంటుంటాం కాబట్టి కంపల్సరీ ఏదో ఒకటి పొంగిపోతూనే ఉంటుంది. ఇంకా అందుకే ఇంకా క్లీన్ అయితే ఇంకా చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్ అయితే ఇంక సామాన్లు అన్నీ ఇవన్నీ కడిగేసుకున్నాను అనమాట. ఇంకా సింక్ కూడా ఇదంతా నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా స్టవ్ కూడా అంతా అదంతా ఇది చూడండి, ఇంకా అదే ఇది కూడా అంతా కడిగేసుకుని నీట్గా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ అంతా కూడా నీట్గా చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఆ తపిలైతే నేను ఈ వీడియోలో చూస్తున్నాను, నేను అంత అబ్జర్వ్ చేయలేదు, అంత నొక్కు నొక్కు పోయింది అది అసలు. మళ్ళీ ఎప్పుడు పడేసినానో నాకే గుర్తుకైతే లేదు, అదంతా అనకపోయింది పెద్ద తపిలి. ఇంకా ఇక్కడ స్టవ్కి వచ్చేసి ఇంకా ఇది ఇంకా ఇంకా మళ్ళీ మా పాప పిల్లలకి ఇంకా నీళ్ళు స్నానం చేపిల్లన్నట్టు ఇంకా వెంటనే కడిగేసిన వెంటనే ఇంకా అవి పెట్టేసి ఇంకా పెడుతున్నాను అనమాట. ఇంకా అలా ఇంకా పెట్టేసి కొంచెంసేపు ఫ్యాన్ అలా వేసినా కూడా ఇంకా అంతా ఇంకా అది తేమ తేమ ఉంది కదా, ఇంకా ఒకటి ఒట్టి బట్ట తీసుకొని అంతా తుడిచేసి ఇంకా ఫ్యాన్ వేసేస్తే బాగా అంతా ఆరిపోతుంది అనమాట స్టవ్ కూడా అంతాను. అవి ఇంక కింద సంచిలో వచ్చేసి ఇంకా స్టోర్ బియ్యం అనమాట. ఇంకా మొన్న మా నాన్న బియ్యం తెచ్చాడు అని అంటే కదా 2 ప్యాకెట్లు. ఇంకా అది గ్రీన్ కలర్లో ఒకటి కూడా బీపీటీలో, వైట్ కలర్లో కూడా బీపీటీలే, ఇంకా డబ్బాలో ఉండేటివి కూడా బీపీటీలో. అదే ఒక సంచి పగిలిపోయి ఉంటే బియ్యం అని ఊలిపోయిన అంటే ఇంకా అబ్బా కింద ట్రబ్బులోకి అయితే ఎత్తేసుకున్నాను అనమాట బియ్యము. ఇంకా అది ఉప్పు అనమాట. ఇంక ఇక్కడ వెంచర్లో మామూలుగా ఆటోలకి వేసుకొని వస్తుంటారనమాట పల్లెల వాళ్ళు. ఇంకో ప్యాకెట్ అయితే ఇంకా అట్లా తీసుకుంటే అదే ఉంటుందిలే. ఇంకా ఇక్కడ అంగిటింట్లో పొద్దుములకు ఒక ప్యాకెట్ అయిపోతేనే ఒక ప్యాకెట్ అట్లా తెచ్చుకోవడం కన్నా ఇంక ఉప్పు కూడా లక్ష్మీదేవితో సమానం కదా. నేను ఎప్పుడైనా కూడా అట్లా ఉప్పు అవి అలా వస్తే అలా ఒక ప్యాకెట్ అయితే తీసేసుకుంటాను అనమాట. ఇంకా అదే నిలువుగా ఉంటుందిలే అన్నట్టు. ఇంకా డోర్ కర్టెన్ వచ్చేసి ఇంకా అదన్నీ ఇంకా అదే ఇంకా స్టోరేజ్ అంతా అక్కడ ఉంటుంది కదా బియ్యం అది ఇది. ఇంకెవరన్నా ఇంట్లోకి డైరెక్ట్ వచ్చినా కూడా నీట్గా ఉంటుంది అన్నట్టు నేను ఇంకా డోర్ కర్టెన్ అయితే అలా వేసేసుకున్నాను అనమాట. ఎవరన్నా ఇంట్లోకి వస్తేనే కనిపించేది నీట్గా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఇంకా అదే బట్టలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా డైలీ బట్టలు అయితే ఉంటాయన్నమాట. ఇంక మనం ఇంట్లో డైలీ వంట చేసుకొని తింటేనే అవుతుంది కదా, ఇంకా కడుపుకి తినాలన్నట్టు ఇంకా చేసుకొని తింటాం కదా. అట్లనే ఇది కూడా అంతే, బట్టలు అయితే కంపల్సరీ వేయాల్సిందే, డైలీ వేయకపోతే ఇంక అంతే అనమాట. వాషింగ్ మిషన్లోకి అయితే ఇంకా బట్టలు వేసేసిన తర్వాత అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఇంకా అయిపోయినాయి అనమాట. ఇంకా అన్నీ ఆరేస్తున్నాను అనమాట. అన్ని వైట్ అంటే ఒకసారి వైట్ అంగీలు అన్నీ వేసేస్తాను, ఒకసారి ఇంకా బనీలు అన్నీ వేసేస్తాను, ఒకసారి ప్యాంట్లు అన్నీ అలా వేసేస్తుంటాను అనమాట. ఒకసారి పిల్లలు అన్నీ వేసేస్తుంటాను, ఒకసారి ఇంకా నావి నైటీలు అంట అలా శారీస్ ఒకసారి, నైటీలు ఒకసారి, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా వేసేస్తుంటాను అనమాట. ఇంకా అన్నీ ఇంకా బన్నీలు అయితే ఆరేస్తున్నాను, అన్ని వైట్ బన్నీలు. ఇంకెందుకంటే ఇంకా మా మామ ఇంకా వైట్ అంగీలే కదా వేసేది, ఇంకా అన్నీ ఇంకా వైట్ బనీలు అయితే ఉంటాయన్నమాట. ఇందాక బియ్యం చూపించాను కదా, మాకు ఇంకా స్టోర్ బియ్యం అయితే ఇంకా రావు అనమాట, మాకు ఇవ్వరు కదా. ఇంకా అందుకనేసి ఇంకా మమ్మల్ని స్టోర్ బియ్యం అయితే ఇస్తూ ఉంటారనమాట. దోశకి అలా టిఫిన్కి అలా ఉంటాయి అన్నట్లు, పొంగల్కి ముద్దకి దోశకి అలా ఉంటాయి అన్నట్లు నేను మమ్మల్ని ఇంకా నాకు స్టోర్ బియ్యం కూడా ఎత్తిస్తారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకైతే ఇంకా వెంచర్లో ఉండే వాళ్ళకి ఇది ఒక పెద్ద పని అన్నమాట. పని అంటే ఏమంటారంటే ఇంకా వెంచర్లో ఉండే వాళ్ళకైతే ఇది పెద్ద టాస్క్ అన్నమాట. చెత్త వచ్చేసి ఇంకా పొడి చెత్త అంతా ఒక దాంట్లో వేసుకోవాలంట. ఇంకా మామూలుగా ఇట్లా ముసరి ఇట్లా వేస్ట్ అంతా మిగిలి ఉంటాయి కదా, కూరలు కానీ ఇట్లా మనం ఏమన్నా తినిండేటివి అలా అంతా తొక్కులు అట్లా అన్నీ వేస్తుంటాం కదా, అవన్నీ ఒక దాంట్లో వేసుకోవాలంట వాళ్ళైతే చెప్తున్నారనమాట. ఇంతకుముందు అయితే పెద్ద ట్రాక్టర్ వచ్చేదన్నమాట, ఇది డైలీ వస్తుందంట రోజు అనమాట బండి. అందుకే వాళ్ళు అది అందులోకి వేసేసుకొని వేరేస్తున్నారనమాట. అదే పొడి చెత్త అంతా ఒక దాంట్లోకి చెత్త అంతా ఉంటుంది, అదే ముసరా లాంటివంతా అదంతా వాళ్ళు ఏరేస్తున్నారు చూడండి. ఏరేసుకొని ఇంకొక దాంట్లోకి అట్లా వేసుకుంటున్నారు అనమాట. వెంచర్లో ఉండే వాళ్ళకి ఇది ఒక పెద్ద ఇది అనమాట.
ఇంకా వాళ్ళు చెప్పినట్లు మనం కూడా పాటించాలి కదా. ఒకరి అంటే కొందరు ఎట్లంటే అట్లా వేసేస్తుంటారు, అన్నీ ఒక దాంట్లోకి వేసి ఇంకా అట్లా ప్రాబ్లం అవుతుంది అన్నట్టు వాళ్ళు అలా అయితే ఇంకా మాకు రూల్స్ అయితే చెప్పారనమాట. ఇంక చెత్త పొడిదంతా ఒక సైడ్ వేసుకోండి, ఇట్లా పేపర్లు అట్లాంటివి, ఇంక ఇట్లా ముసరు ఉండేదంతా ఒక దాంట్లో వేసుకొని మాకు డైలీ అలా ఇవ్వండి, మాకు వేసుకోవడానికి బాగుంటుంది అన్నట్లు. ఇంకా ఇట్లా వెంచర్లో ఉండే వాళ్ళకి అందరికీ ఇది ఎంత జనానికి ఇది వెంచర్లో ఉండే వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్కి ఇంకా వచ్చేసి ఇంకా పప్పు చేసింటనమాట. ఇంకా మధ్యాహ్నం మళ్ళీను కొంచెం పప్పు అయితే ఉండిందనమాట. ఇంకా ఆ పప్పులేకి ఇంకా రైస్ అయితే కొంచెం ఒక గ్లాసు అలా ఏమో 1.5 గ్లాసు అలా పెట్టాను. ఇంకా అమ్మ వాళ్ళు అయితే వడియాలు నాకు పెట్టించిండ్రు అనమాట. నాకైతే చేసుకోవాలని ఉంటుంది కానీ వడియాలు చేయాలన్నా కూడా పనే కదా. ఇంకా ఎందుకంటే ఇక్కడ మంచాలు అట్లా ఉండవు కాబట్టి మనం చేసుకోవాలంటే కొంచెం కష్టం అనమాట. పల్లెటూరులో అలా అయితే ఇంకా మంచాలు ఉంటాయి, మంచం పైన ఇట్లా శారీస్ అలా వేసేసి అలా వడియాలు వేసేస్తుంటారు అనమాట. ఇంక ఇట్లా మనం మిద్దె పైన అలా ఇట్లా కిందనే అట్లా వేసామనుకో గాలి దుమ్ము అంతా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా చేసినా కూడా బాగుండవు అన్నట్లు నేనైతే చేసుకోను అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు అలా చేసింటే కొన్ని అయితే వడియాలు పెట్టించిండ్రు అనమాట. ఇంకా వడియాలు మా పిల్లలు ఇంకా చేయి మమ్మీ అని అంటే ఇంక చేస్తున్నా. అందులో పప్పు ఉంది కదా, ఇంకా పప్పులోకి అన్నము ఇంకా వడియాలు అయితే బాగుంటాయి అన్నట్లు ఇంక వడియాలు అయితే ఇంకా నైట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా
ఇంకా ప్రొద్దునే లేసిన మించి నైట్ పండుకుండే వరకు ఇంకా ఖాళీ అంటూ ఉండదన్నమాట. ఈ ఆడవాళ్ళకైతే ఇంకా చేస్తూనే ఉన్నా కూడా పని ఉంటుందన్నమాట. ఇంకా మనకి బాగున్నా బాగాలేకోకున్నా కూడా చేయాల్సింది తప్పదన్నమాట. ఇంకెవరు ఇంకా చేసేవాళ్ళు అంటూ ఉండరు కాబట్టి ఇంకా మనం కొంచెం బాగాలేదని పనుకున్నా ఇంకెవరు చేసి పెడతారు చెప్పండి. ఇంకా.
ఇన్ని పనులు ఇళ్ళల్లో ఉండి కూడా చేసుకుంటున్నా కూడా వాళ్ళకేం పని ఉంటుంది అటు ఇటు అనేవాళ్ళు కూడా అంటుంటారు అనమాట. వాళ్ళకి మీ ఇళ్ళల్లో ఉంటారు ఏం పని ఉంటుంది, ఎవరిని చేసుకొని తినేదే కదా అని. ఎవరెవరు తగ్గట్టుగా వాళ్ళకి పని అయితే దండిగానే ఉంటుంది చేసేంత, అది చేసే వాళ్ళకి అర్థమవుతుంది. అంటే చూడరు పెట్టరు కదా మన ఇళ్ళలోకి వచ్చి ఊరిని అనేస్తూ ఉంటారనమాట కొందరు జనాలు అయితే. ఇంకెవరెవరి పని వాళ్ళకి దండిగా ఉంటుంది. ఇంకా నూనె అయితే అంటే ఇంకా పెట్టాను అనమాట. ఇంకా అంటే గ్యాస్ కూడా అయిపోయాక వచ్చిందనమాట, లాస్ట్లో ఉన్నట్లుంది గ్యాస్, అందుకే ఎర్రగా మండుతుంది. ఇంక అందుకే నూనె కాగిందా లేదా కాగిందా లేదా అని కొంచెం కొంచెం చుంచేసి వేస్తూనే ఉన్నాను. ఇంకా అది మనం వేస్తాం కదా, వేస్తానే ఇంక ఇట్లా పైకి వస్తుంది కదా, వాళ్ళు ఇంకా రాలేదని అలానే చూసుకుంటున్నాను. ఇంకా అక్కడైతే ఓ సైడ్ అయితే ఇంకా అది ఇంకా రైస్ పెట్టానని అన్నాను కదా, ఇంకా అది కూడా ఏకైతే వచ్చింది, పొంగి వచ్చింది అనమాట. ఇంకా వడలు అయితే వేపేస్తున్నాను అంటే మా పాప వచ్చి ఏందో మాట్లాడిస్తుంది అప్పుడు. ఇంకా అంటే నాకు కోపం అనమాట, ఏందన్నా మనం వాళ్ళ కోసం ఇన్ని చేసి పెడుతుంటాం, ఏందన్నా అది తీసుకొని రాపోయి ఇది ఏందన్నా పీకేస్తుంటారు కదా, మనం ఏం పీకేమింది ఇంకేందన్నా పీకేస్తూనే ఉంటారు ఇంట్లో. ఏందన్నా అది అక్కడ తీసి పెట్టిపోమ్మా అన్నా కూడా అసలు వినదు మా పాప అయితే, పోమ్మా నువ్వే చేసుకోపో అనేసి అని అంటుందన్నమాట. ఇంకా వడియాలు అయితే ఇంకా వేపేస్తున్నాను నేను. ఇంకైతే ఇంకా వడియాలు వేపేసిన తర్వాత ఇంకా మేమైతే ఇంకా
ఇంకా వడియాలు ఇంకైతే ఇంక అయిపోయేది అయిపోయిన తర్వాత ఇంకా అందరం కూర్చొని తినేస్తామన్నమాట. ఇంకా తినేసిన తర్వాత ఇంకా ఇంకేమైనా పని ఉంటే ఇంకా పని ఇంకా చేసేసుకోవాలి. తిన్న తర్వాత ప్లేట్లు అవి ఇవన్నీ పడతాయి, ఇంకా అవి కూడా కడిగేసి పెట్టుకోవడం అంతేను. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మీకు ఈ వీడియో ఇంకా మనం మార్నింగ్ లేసిన మించి ఇంక పడుకుండే వరకు ఇంకేమేమి పనులు చేస్తామో ఇంక ఈ వీడియోలో ఇంకా చూసేయండి. ఇంకా రొటీన్గా ఇంకా మనం డైలీ ఏమేమి చేసుకుంటామో ఇంకా ఆ వీడియో అనమాట. ఇంకా వీడియో అయితే ఎండ్ అయిపోతుందన్నమాట. వీడియో చూసి లైక్ చేయండి. మీకు వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరు.